నమస్తే అండి.
నమస్తే సార్.
కూటమి ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పదవిని అలంకరించి 20 రోజులు అవుతుంది. నిన్న అంతా పండగ వాతావరణం ఏపీలో అందరికీ పింఛన్లు ఇవ్వటం జరిగింది. 4,500 కోట్లు దగ్గర దగ్గర. నిన్న ఉద్యోగస్తులందరూ టెన్షన్ పడుతున్నారు, ఏంటి మా జీతాలు వస్తాయా రావా వస్తాయా రావా అని. కానీ నిన్న మధ్యాహ్నం 12 గంటలకల్లా అందరికీ అకౌంట్స్లో మెసేజ్ వచ్చేసింది, జీతాలు పడిపోయినాయి అని. ఏం చెప్తారు దీని మీద? అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే 4.5 సంవత్సరాల నుంచి మేము ఫస్ట్ టైం జీతం 1వ తారీఖున తీసుకోవటం గత 4.5 ఏళ్లలో అంటున్నారు. ఏం చెప్తారు?
సార్, ముందుగా ఒక రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్స్ ఉంటాయి.
ఓకే.
ఒకటో ప్లాట్ఫాము, రెండో ప్లాట్ఫాము, మూడో ప్లాట్ఫామ్ అని.
ఓకే.
ఆ రకంగా ఒకటో ప్లాట్ఫామ్ మనము 1వ తారీఖు అనుకొని, రెండో ప్లాట్ఫామ్ 2వ తారీఖు, మూడో ప్లాట్ఫామ్ 3వ తారీఖు అని అనుకుంటే, హలో ఏపీ కృపయా ధ్యాందే, తెలుగుదేశం పార్టీ మీకు 1వ తారీఖున జీతాలు ఇస్తూ ఉంది.
జీతాలు ఇస్తా ఉంది. ఓకే.
అంటే నేను ఏమంటున్నానంటే, మీరు నిశ్చింతగా గుండె మీద చేసుకొని పడుకోండి.
ఓకే.
ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఇది నేను చెప్పే సొంత కవిత్వం కాదు, Pawan Kalyan గారే నిన్న చెప్పడం జరిగింది.
నిన్న చెప్పడం జరిగింది. ఎస్.
ఆయన అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఖజానాలో సున్నా ఉన్న మైనస్లో ఉన్న తన అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి 1వ తారీఖే ఒకవైపు ఏమో మీరు అన్నట్టు పింఛన్లు ఇచ్చారు, ఉద్యోగస్తులు ఏమో భయపడ్డారు సార్.
అవును.
ఈయనేమో 7,000 ఇచ్చేశాడు ఉన్న డబ్బు, జగన్మోహన్ రెడ్డి ఏమో అంతా సున్నా చేసి పెట్టిపోయిండు, ఇప్పుడు డబ్బులు మనకి ఎలా ఇస్తాడు జీతాలు ఈయన కూడా అని చెప్పేసి కొంతమంది ఆందోళన వ్యక్తం చేశారు, కొంతమంది హర్షం కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇంకా కొంతమంది ఉన్నారు సార్, అంటే జీతాలు ఇవ్వకపోయినప్పటికీ మాకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ కోసం పనిచేసేటువంటి వ్యక్తులు ఉపాధ్యాయుల్లోనూ ఉద్యోగస్తుల్లోనూ చాలామంది ఉన్నారు.
ఓకే.
అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఉన్న నిజం ఇది. సో ఏ పార్టీకి పనిచేసే వాళ్ళైనా ఉంటారు, దాన్ని కూడా మనం తప్పుపట్టే విషయం అయితే కాదు.
ఓకే.
కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, హలో ఏపీ కృపయా ధ్యాందే, బాగా శ్రద్ధగా వినండి. మీకు ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ 1వ తారీఖే జీతాలు వస్తాయి.
ఓకే.
పెన్షన్లు ఇచ్చినా లేకపోతే మున్సిపాలిటీ ఉద్యోగస్తులకు టంచనగా 9 గంటలకే ఉదయం 1వ తారీఖు ఉదయం 9 గంటలకే టంగని మెసేజ్ వచ్చింది, జీతం పడింది, శాలరీ క్రెడిటెడ్.
బ్యాంక్ నుంచి. ఓకే.
ఇంకెందుకు సార్, ఉద్యోగస్తులు నిశ్చింతగా గుండె మీద చేసుకొని పడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఎస్.
ఉద్యోగస్తులకు మీకు ఎటువంటి ఆందోళన వ్యక్తం అవసరం లేదు. ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఇక్కడ ఉన్నది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదు, ఇక్కడ ఉన్నది బొత్స సత్యనారాయణ కాదు, ఇక్కడ ఉన్నది వైవి సుబ్బారెడ్డి కాదు, ఇక్కడ ఉన్నది కొడాలి నాని కాదు.
ఓకే.
ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి కోసం పనిచేసేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి Pawan Kalyan గారు చెప్పడం జరిగింది.
ఎస్.
ఇది నేను చెప్పేటువంటి సొంత కవిత్వం కాదు.
అవును, నిన్న ఆయన చెప్తూ అన్నారు ఈ విషయంలో.
మరి నిన్న ఒక వికలాంగుడు తనకు వచ్చినటువంటి పెన్షన్ వచ్చిన ఆనందంతో, ఆనంద బాష్పాలతో, అయ్యా మాకు చంద్రబాబు గారు వచ్చారు, ఇంకేం అవసరం లేదు, నేనే రాజధానికి 10,000 రూపాయలు విరాళంగా ఇస్తున్నాను, మీరు మొదలు పెట్టండి సార్ రాజధాని నిర్మాణం అని చెప్పేసి గర్వంగా ఒక గుడ్డివాడు సార్ అతను 10,000 రూపాయలు కాళ్ళు చేతులు ఉండి పనులు చేసుకునే సామర్థ్యం ఉండి పని చేయని వాళ్ళకి ఇతను ఒక ఉదాహరణ.
ఎస్ ఎస్ 10,000. అయ్యో అదృష్టం, గ్రేట్ ఉదాహరణ.
ఎలా ఉండాలి సమాజంలో మనము. అయ్యా కళ్ళు లేని కబోదినైన నేను రాజధాని చూడగలుగుతున్నాను, చంద్రబాబు నాయుడు నిర్మిస్తాడని, మీరు ఎందుకు చూడలేకపోతున్నారు?
Yes okay. ఎస్
అయ్యా కళ్ళు లేని కబోది నేను, రాష్ట్రం పట్ల నాకున్నటువంటి ప్రేమ మీకెందుకు లేదు?
ఎస్
కళ్ళు ఉన్నవారు, కాళ్ళు చేతులు ఉన్నవారికి. అయ్యా నేను కళ్ళు లేని కబోదిని, రాష్ట్ర ప్రజల పట్ల నాకెంతో ప్రేమ ఉంది, నాకు ఈ జీవితం చాలు, చంద్రబాబు నాయుడు గారే నిర్మిస్తారనే ఉద్దేశంతో రాజధానికి 10,000 రూపాయలు విరాళంగా ఇస్తానని తనకు తానుగా స్వచ్ఛందంగా వచ్చి, ఇలాంటి వాతావరణం సార్ కావాల్సినది రాష్ట్రంలో.
ఆ రాజధాని నిర్మాణం అయితే ఎస్ యువతకి ఎంతోమందికి
ఇది సార్ పరిపాలన అంటే, ఇది సార్ ఒక హుందాతనం అంటే. ప్రజల్లో కూడా తన మనోభావాలు, అదే నేను చెప్తా ఉండేది సార్. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటే ఇదే ఎగ్జాక్ట్గా.
ఎస్
ఉపాధ్యాయులు గతంలో ఏం చేశారు? ముద్దులు పెట్టించుకున్నారు, పిడిగుద్దులు మాడు మీద గుద్దించుకున్నారు.
అవును అవును
దాని తర్వాత 2019 నుంచి 2024 వరకు యాపులంట, ఈ యాపులు ఆ యాపులు, మరుగుదొడ్లు ఫోటోలు. ఉపాధ్యాయులు మామూలుగా వాళ్ళ కర్తవ్యం ఏంది సార్? విద్యార్థులకు బోధించడం వాళ్ళ కర్తవ్యం.
అవును,
ఇంకొక పని చేసేవాడిని తీసుకొని వచ్చి ఉపాధ్యాయులకు చేస్తే వాళ్ళు దాని మీద శ్రద్ధ వహిస్తారా, దీని మీద శ్రద్ధ వహిస్తారా?
అంతే కదా.
సార్ నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉపాధ్యాయులను పెట్టినంత టార్చరు, ఇలా అనకూడదు కానీ క్షమించండి, ఇంట్లో వాళ్ళ భార్య కూడా టార్చర్ పెట్టదు సార్. ఇంట్లో కూడా వాళ్ళ భార్య కూడా టార్చర్ పెట్టదు సార్, పెట్టదు.
పెట్టదు. ఓకే.
ఇలా చేశాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి
మరి అది ఇప్పటికీ గుర్తించిన ఉపాధ్యాయులు ఎవరైనా ఉంటే మనం వారిని గౌరవించాలి సార్.
ఉన్నారు, వెంకట్రామరెడ్డి లాంటి ఉన్నారు ఉద్యోగస్తులు కొంతమంది.
గతంలో సూర్యనారాయణ గారు కూడా పాపం బెదిరించి నాకు నన్ను చంపేస్తాము, ఇది చేస్తామని
అవును పాపం, ఆయన ఉద్యోగస్తులకి సంఘాలకి అనుకూలంగా పనిచేశారు.
సార్. ఇప్పుడు ఆయన ఉద్యోగ సంఘ నేత, ఆయన ఒక బాధితుడే. ఇంకా ఈ ఉపాధ్యాయులు ఉద్యోగస్తులు బాధితులు ఎందుకు గారు సార్?
అవును. ఈ బండి శ్రీనివాసరావు గారు వెంకటరామరెడ్డి మాత్రం జగన్కి బాకా ఊదారు, భజన చేశారు.
నేను అదే సార్, నేను ఏమంటున్నానంటే పింఛన్లు పండగ ఒకవైపు, ఉపాధ్యాయులకు 1వ తారీఖు జీతం ఒక పండగ సార్.
జీతాల పండుగ ఒకవైపు,
చూడండి సార్, రాష్ట్రంలో వచ్చిన కొత్త ప్రభుత్వం వచ్చిన 20 రోజుల లోపలే ఎలాంటి పండగ వాతావరణం నెలకొంది.
మరో పక్కన అమరావతి పనులు, పోలవరం పనులు, అదొక పండుగ.
ఒకవైపు ఏమో పోలవరానికి central water commission members expert నిపుణులు కెనడా నుంచి, ఇంకో దేశం నుంచి రప్పించడం జరిగింది.
అవును.
అవును.
అసలు వీళ్ళు చేసిన అరాచకాల వల్ల 20 లక్షల నుంచి 30 లక్షల క్యూసెక్కుల నీరు ఏదైతే కాఫర్ డ్యాము వాల్ మధ్య గ్యాప్ ఉంటుందో 300 మీటర్లు ఫస్ట్ స్టేజ్, రెండో స్టేజ్ కింద, మూడో స్టేజ్ కింద అని చెప్పేసి నిర్మిస్తే డయాఫ్రమ్ వాళ్ళకి ఈ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్లు పూర్తి చేయకోకుండా కేవలం 2 నెలలు పనిచేసింటే అది పూర్తి అయిపోయింది సార్.
Bed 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 bed
ఆ గ్యాప్లు పూర్తి చేయకపోవడం వల్ల వరద ఇప్పుడు దేశంలోనే ఏ నదికైనా ఎక్కువ వరద వస్తా ఉంది అంటే అది కేవలం గోదావరి నది మాత్రమే.
yes. Godavari. Yes
3000 టీఎంసీల నీళ్లు వృధాగా సముద్రంలో కలిసిపోతా ఉన్నాయి.
yes.
అది సుడులు తిరుగుకుంటూ కిందన డయాఫ్రమ్ అంటే ఈ డయాఫ్రమ్ వాళ్ళని కొట్టడం వల్ల అది కుంగిపోయింది.
ఆ బెడ్ కుంగిపోయింది. ఎస్.
అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా చేసేవాళ్ళే సార్. ఎందుకు చేయలేదంటే ప్రభుత్వం మారిపోయింది.
మారిపోయింది.
ఇది ప్రజల తప్ప లేకపోతే చంద్రబాబు నాయుడు గారు తప్ప అనేది ప్రజలు ఆలోచన చేయాలి.
ఎస్.
ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు సార్, కానీ దాన్ని సరిదిద్దుకున్నారు సార్ ప్రజలు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు అందరూ సరిదిద్దుకున్నారు.
సర్దిద్దుకున్నారు. ఎస్
చేసిన కర్మకు మనం అనుభవించింది చాలు, ఇకనైనా మనం మంచి కర్మ చేసుకుందాము, మంచి ఫలితం పొందుదామని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నా ఉన్నారు.
yes yes.
అయ్యా మీరు మరలా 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 ఇదే రిపీట్ కావాలంటే హలో ఏపీ కృపయా దాందే, మీకు మంచి జరగాలంటే కేవలం తెలుగుదేశం పార్టీ కూటమినే గెలిపించండి అని
ఓకే. రైల్వే డిపార్ట్మెంటా మీరు?
నేను కోరుతా ఉన్నాను సార్.
మీరు రైల్వే డిపార్ట్మెంటా?
నేను రైల్వే డిపార్ట్మెంట్ అని కాదు సార్, సామాన్య ప్రజానికానికి అంటే ఇప్పుడు నేను 4 ప్రొఫెసర్ కె నాగేశ్వర్ మాదిరి 4 ఇంగ్లీష్ టర్మినాలజీ వాడచ్చు సార్.
ఓకే.
ప్యారీ మెటీరియా సో సో అండ్ సో జనాలకు అర్థం కాకోకుండా కొన్ని టర్మినాలజీ వాడచ్చు.
జనానికి అర్థం కాకుండా. సో ఆయన ఏదో నిజంగా గొప్ప గొప్ప విషయాలు చెప్పేస్తున్నాడని అనుకుంటున్నారు భ్రమలో జనాలు.
దానివల్ల ఉపయోగం ఏంది సార్?
ఆయన.
చాలామంది జనాలు ఏంటంటే ఏదో 4 టర్మినాలజీ వాడితే అబ్బా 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 అని అనుకుంటాము. కానీ వాస్తవం అనేది ప్రజలకి క్షుణ్ణంగా అర్థమయ్యే అంటే వాడుక భాషలో మన తెలుగు భాషను వాడదాం సార్.
అవును. ఓకే. అంతేగాని మీరు రైల్వే ఎంప్లాయ్ కాదు.
ఇక్కడ చూడండి, హలో ఏపీ ఇంగ్లీషు, కృపయా ధ్యాన్ హిందీ.
హిందీ.
అసలైన విషయం ఏంది సార్? తెలుగుదేశం పార్టీ మీకు 1వ తారీఖే టెన్షన్గా జీతాలు ఇస్తుందని చెప్పా.
మూడు భాషల్లో చెప్పారు.
అంటే నేను ఏమంటున్నానంటే ఒక విషయాన్ని చెప్పడంలో ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి సార్. మనము ఏదో ఏదో ఉద్దండ మేధావుల్లాగా, నేను అంత ఉద్దండ మేధావిని అయితే కాదు సార్, నాకు ఆ మేధావి పదవి కూడా వద్దు.
ఓకే. మీరు మేధావులాగానే కనిపిస్తున్నారు మాకు.
అలానే కాదు సార్, నేనేమంటా, నేను ప్రొఫెసర్ కె నాగేశ్వర మాదిరి మేధావి కాదలుచుకోలేదు.
అలాగే వాళ్ళు మేధావులు కాదు, మేధావులు అంటారు వాళ్ళు, మేధావులు కాదు,
నేను అదే సార్, నేను ఏమంటున్నానంటే ఉండవల్లి అరుణ్ కుమార్ లాగానో, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ మాదిరిగాను, లేకపోతే చలసాని శ్రీనివాస్ మాదిరిగాను, లేకపోతే తెలకపల్లి రవి మాదిరిగాను, వీళ్ళ మాదిరిగా మేధావి కానవసరం అవసరం మా రాష్ట్రానికి లేదు సార్. మా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువతకు మేధావులే వీళ్ళు.
మేధావులు. ఎస్
మేధావులు మీరు అన్నట్టు మేధావులు మా రాష్ట్రంలో ఉండే ప్రతి యువత మేధావే.
ఎస్ ఎస్. అవును.
నేను ఒక్కనే కాదు సార్, అంతమంది యువతలు నేను ఒక్క మేధావిని అంటున్నా.
Yes yes. Correct correct.
ఎంతమంది మేధావులు లేరు సార్ మా రాష్ట్ర యువతలో?
Yes.
గర్వంగా చెప్పుకుంటాను సార్, మా రాష్ట్రంలో చాలా మంది యువత మేధావులు ఉన్నారని నేను గర్వంగా చెప్పుకుంటా. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు.
ఈరోజు ఉదయం నాకు ఒక గుంటూరు నుంచి మున్సిపల్ ఎంప్లాయీ ఒక ఆయన నాకు ఫోన్ చేశారు. ఆయన చెప్పారు, అసలు 1వ తారీఖు జీతం అనే విషయం మేము మర్చిపోయామండి, జీతం ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవటమే తప్పితే 1వ తారీఖు అనే విషయం మర్చిపోయామంటున్నారు ఆయన.
4.5 సంవత్సరాల తర్వాత కబంధ హస్తాల నుంచి ఆ ధనలక్ష్మి అనేది కరుణా కటాక్షం ఇచ్చింది సార్ ఉద్యోగస్తులకి.
ఉద్యోగస్తులందరికీ, ఏపీ ఉద్యోగులకి.
ఏ రూపేనా? చంద్రబాబు నాయుడు రూపేనా. ధనలక్ష్మి 1వ తారీఖు నేను ఉన్నాను మీకు అని అంటూ చంద్రబాబు నాయుడు రూపేణ కటాక్షం ఇచ్చింది, లక్ష్మీ కటాక్షము. అయ్యా మీరు నిశ్చింతగా ఉండండి, 5 ఏళ్ళు మరలా గెలిపించుకుంటే మరలా 5 ఏళ్ళు, అది మీ చేతిలోనే ఉంది. ఇప్పుడు వరం మా చేతిలో లేదు, ప్రజల చేతికి ఇచ్చాము. ఉంచుకుంటారా పోగొట్టుకుంటారా అనేది మీ చేతిలో ఉంది. మళ్ళా మీరు కులం చూస్తాం, మతం చూస్తాం, ప్రాంతం చూస్తామని ప్రజలు ఎవరైనా కోరుకునే వాళ్ళు ఉంటే ఇంకా మేము వరాలు ఇచ్చేది కూడా ఆపేస్తామని చెప్పేసి లక్ష్మీదేవి కటాక్షం కూడా పోద్ది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
నిన్న ఒక పేద ఆయన, ఒక పెద్ద ఆయన, దాదాపు 62 ఏళ్ళు ఎన్ని ఉంటాయి, ఆయన కూడా ఒక మాట అంటూ ఎవరో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పారు, నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారే అధికారంలోకి రావాలని చెప్పి ఆ దేవుడికి ప్రార్థిస్తున్నానని చెప్పారు ఆయన.
నేను ఇందాక అదే సార్ చెప్పిండేది.
7,000 పింఛన్ అందుకుంటూ
నేనేమంటున్నానంటే ఏ వర్గంలో అయినా ఏ విభాగంలో అయినా సరే, అది మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్ కానీ ఇటు గవర్నమెంట్ వ్యవస్థలో ఎంఆర్ఓ నుంచి విఆర్ఓ ఏదైనా సరే సార్, ఉపాధ్యాయులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏ విభాగమైనా చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, మీరు ప్రశాంతంగా బతకాలి అంటే మీకున్నటువంటి ఫండమెంటల్ రైట్స్తో మీరు బతకాలి అనుకుంటే ప్రశాంతంగా రాష్ట్రంలో మళ్ళా ఒక సహృదమైన వాతావరణం రావాలి అంటే, లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి అంటే, కుల మత ప్రాంత విద్వేషాలకు తావివ్వకోకుండా కేవలం అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, ఇదే మన నినాదం, ఆంధ్ర రాష్ట్ర నినాదం.
సామాన్య వ్యాపారులు కానీ. ఓకే ఓకే, ఎస్ ఎస్, సంక్షేమం కూడా, సంక్షేమం కూడా, సంక్షేమం.
అభివృద్ధి జరిగితే సంక్షేమం ఎందుకు రాదు సార్?
ఎస్
అభివృద్ధి జరిగితే సంక్షేమం ఎందుకు జరగదు?
yes
Chandrababu Naidu గారి విజన్ అదే కదా, అభివృద్ధి చేస్తే సంక్షేమం ఇవ్వచ్చు, దాని నుంచి ఫలాలు ప్రజలకు అందుతాయి.
yes yes yes. Okay అండి, చాలా మంచి విషయాలు చర్చించాం మీతో, ధన్యవాదాలండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్తే అండి.